డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను వర్ధిల్లాలి. భారత రాజ్యాంగం వర్ధిల్లాలి. భారత రాజ్యాంగం వర్ధిల్లాలి. భారత రాజ్యాంగం జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
సిక్స్ భారతదేశ వ్యాప్తంగా ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం భారత రాజ్యాంగ దినోత్సవం జరుపుకుంటున్నాము. ప్రపంచ దేశాలలో దృఢమైనది, బలమైనది ప్రజాస్వామ్యం. ప్రజా by the people, of the people, for the people. మన భారత రాజ్యాంగానికి డ్రాఫ్టింగ్ చైర్మన్గా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించి భారతదేశానికి ఇవ్వడం జరిగింది. భారత ప్రభుత్వం నవంబర్ ట్వంటీ సిక్స్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని స్మరిస్తూ భారత రాజ్యాంగ దినోత్సవం నిర్వహిస్తూ ఉంది. ఈరోజు జమ్మికుంట పట్టణంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి భారత రాజ్యాంగ దినోత్సవం నిర్వహించడం జరిగింది.
జై జై. కొనసాగిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
భారత రాజ్యాంగం
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం,
భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం.